బయట చూడు, అందరూ వాళ్ళ వాళ్ళ పులిహోరాలు కలుపుకుంటున్నారు. చూడు, మనం పెళ్ళై పిల్ల శుద్ధంగా పులిహోరలే.
పెళ్ళి అవ్వకపోతే?
పెళ్ళి అవ్వకపోయినా కూడా ఇదే ఇంతే. సైగ్గా ఒక అమ్మ ఏమనింది అన్నట్టాడా, అది రౌండ్గా ఉంది కదా, ఇంకొక లడ్డు తీసుకో అంట. Sir sir sir
నాయనా, ఎవరు నీకు teacher?
sir sir,
teacher
ఈ పర్సన్ ఎలిమినేట్ చేయండి సార్.
ఈ ముద్దాయిని, ముద్దాయి.
అబ్బా అబ్బా అబ్బా, పడింది.
ఏమైంది? స్టార్టింగ్
గమ్ముగా కూడా ఉండదు.
కొంచెం కిందకి పెట్టు. హలో గాయ్స్, ये मैं हूँ और ये तू कौन है?
ఏంది
ఎవరితను?
తూ అని వస్తామైంది?
తూ అది అప్పుడేదో మీమ్ చూశాను, సడన్గా నాకు హలో గాయ్స్ అనగానే నాకు ఆ మీమ్ గుర్తొచ్చేసి.
తూ నీకు అంటే తూ అన్నట్టు అనిపిస్తా. చెప్పు.
సో అందరికీ నమస్తే. మనకి ముఖ్యంగా అందరికీ చెప్పాల్సింది ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అందరికీ మా తరపు నుంచి అండ్ మా బుడ్డోడు తరపు నుంచి.
శుభాకాంక్షలు.
చాలా రోజులైంది కదా మా బుడ్డోడిని చూసి. ఈ మధ్య బాగా బిజీగా ఉన్నాడు, స్కూల్కి వెళ్ళడం. ఇంతకుముందు అంటే సెలవులు అది ఏదో ఒక రీజన్ చెప్పి కాలు నొప్పి వచ్చింది తెలుసా మీకు, రాత్రంతా నొప్పిగా ఉంది, ఇప్పుడు నేను స్కూల్కి పోను అనేవాడు. ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళ మమ్మీ బాగా భయం పెట్టేసింది.
ఇప్పుడు కూడా మా దగ్గరికి వచ్చింది సెలవుల వల్ల.
యా, సెలవుల కోసమే వచ్చాడు. సో మనమైతే ఈ వీడియో చేయడానికి ఏంటంటే కారణం, ఈసారి సంక్రాంతికి మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళందరూ కలిసి దాన్ని ఏమంటారు, పిండి వంటలు, ఈ పిండి
పిండి వంటలు. మామూలుగా ఏం చేస్తుంటారంటే ఇప్పట్లో ఏముందిలే చేసుకోవడం, వాటిని దంచుకోవడానికి కానీ అట్టా ఇట్టా అంతా కష్టాలు ఎన్ని చేసుకోవాలా, ఒక 5,000 పెడితే స్వీట్లు గీట్లు అన్నీ వచ్చేస్తాయి, తలా ఒకటి పంచేస్తాం మా ఇంట్లో అన్నట్టు.
బయట నుంచి తెప్పించేసుకుంటారు.
బట్ మనమే చేసుకొని మనమే చేసుకోవడం అనేది ఈ పండగ ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
చాలా బాగుంటుంది, అందరూ కలుస్తాం కదా ఇట్లాగా,
పండగ అంటే ఊరికే గమ్ముగా బట్టలు వేసుకొని కొత్త బట్టలు వేసుకొని ఊరికి అటా పోయి తిరిగి వచ్చేయడం కాదు. ఈ పండగలను మొత్తం మనం ఎంజాయ్ చేయాలనంటే ఇవి కూడా చేసుకోవాలి. అవి చేసుకున్న తర్వాత మనం దేవుడికి పెట్టుకుని తిన్న తర్వాత ఆ సంతోషం వేరు.
చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును,
అంటే అందరు కలిసి పిండి వంటలు చేసుకుంటూ ఉంటే, ముఖ్యంగా ఏంటంటే నాకు ఈ సంక్రాంతి పిండి వంటలు చేసేటప్పుడు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే పిండి వంటలు చేసే ముందు పిండిని తినడం నాకు చాలా ఇష్టం కాబట్టి,
ఎందుకంటే చేయడం రాదు కదా, అందుకని.
పిండి తినడం నాకు చాలా ఇష్టం కాబట్టి చాలా ఇష్టం అనమాట ఈ పిండి వంటలు చేసే కార్యక్రమాలు. మా అత్తయ్య ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కొన్ని, చూద్దాం సామాన్లు అన్నీ కూడా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే
అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటే చెయ్యి కలిపితే. ఏడ కలుపుతున్నావా?
కలపట్లే, అందుకే కదా నువ్వు కలుపుతున్నావు, అందుకే అక్కడ ఆపేసా.
నేను ఈ కలుపుతున్నా. బయట చూడు, అందరూ వాళ్ళ వాళ్ళ పులిహోరాలు కలుపుకుంటున్నారు. మేమేం ఇంట్లో రవ్వలడ్డు కలుపుకుంటున్నా.
ఒక్కసారి మా వదిన చూపించండి రే, మీరు త్వరగా కలపండి, నేను చేసేసి నేను బయలుదేరాలా.
బయట మా అందరూ ఈ టైంలో పండగలు దొరికాయి కదా అని చెప్పేసి ఒక బ్యాచ్ పులిహోర కలుపుతుంది, ఒక బ్యాచ్ పులిహోర కలిపి కలిపి అలిసిపోయి ఉంటది.
పులిహోర కలుపుతుంటారా? మరి నైవేద్యాలు పెట్టాలి కదా దేవుడు.
ఆ పులిహోర కాదు, మీకు అర్థమయ్యేలా అది చూడ. మనం పెళ్ళైపోయిలా శుద్ధంగా పులిహోరలే.
పెళ్ళి అవ్వకపోతే
పెళ్ళి అవ్వకపోయినా కూడా ఇదే ఇంతే. అప్పుడు ఇంట్లో ఏం చేసాం, 15 ఏళ్ల నుంచి ఆడ అమ్మ బడవ రవ్వలడ్లు కలుపుతానే ఉన్నా కదరా.
పాయింట్.
కాకపోతే మా ఇంట్లో ఉన్నప్పుడు ఏదో అప్పుడప్పుడు మా ఇంట్లో మా అమ్మ మా అక్కలు చేయించేవారు కాదు, మొత్తం వాళ్ళే చేస్తారు.
ఇప్పుడు కదా, పక్కన ఇల్లు కదా, అందుకని అన్ని స్టార్ట్ అయ్యాయి అనమాట.
అతి కష్టం మీద అరిసెలు ఒకటే, అదొకటే కొంచెం చూడడానికి బాగుంటది, దాని వరకు వతతం.
తింటే కూడా చాలా బాగుంటది. కానీ మా అత్తలు చేసే రవ్వ లడ్డు నాకు చాలా ఇష్టం, భలే ఉంటుంది, చాలా స్వీట్ గా నెయ్యి తగులుతూ బాగా చేస్తారు, అయిపోయినా సగం రవ్వ లడ్డు ఇక్కడే అయిపోయినా.
బాగా చేస్తుంది, మా అక్క చాలా బాగా చేస్తారు. తినరు తినరు చేయరు, చేస్తుంటే అలాగే.
నో షుగర్ అన్నావు కదా బుజ్జి, what happened?
Taste చూడమన్నారు కదా, ప్రసాదం నాకు అనుకోవడమే. ఇంకొంచెం చక్కెర కలపచ్చు.
నెయ్యి వేస్తే కరిగిపోయి బాగా వచ్చేస్తుంది బుజ్జి.
ఏం అలా కూడా అనుకోవచ్చు. పెరిగేమంటారా,
మజ్జిగేసేమంటారా?
మజ్జిగేసేమంటారా?
ఎవరు
కలిపితే స్టైల్ ఇది మాసు.
ఇది ఎగ్జాక్ట్ కలపాల్సింది ఎలాగా?
అంత సున్నితంగా కలిపితే అవ్వదమ్మా.
ఇప్పుడు నేను ప్రయత్నించాను చిట్టి, విఫలమైంది.
విఫలం అవ్వదా? బానే అయ్యింది, కాకపోతే అది లేట్ అయ్యింది.
అంతేలే, దాని ప్రతిఫలం లేటుగా ఉంటుందని కదా.
అంతే.
పైనుంచి పాలు పోసేటప్పుడు పైనుంచి.
బాబా ప్లేట్లు లేకు నాన్న పొయ్యా.
మా వీళ్ళకి
ఏమైంది, కాలుతుందా?
కాలకుండా
జాగ్రత్త. దీన్ని చల్లార్చా? చల్లార్చి చక్కెర కరవదా? ఓహో, ఇవి ఆరాల, వేడి మీద ఉండి ఆరాల. ఓకే, ఒక లడ్డు చేసి తింటా.
జీడిపప్పు రాజామాడ.
మమ్మీ జీడిపప్పు అంట.
బుజ్జి అట్ట తింటావు బుజ్జి, పక్కన ఉన్నాం కదా బుజ్జి.
నేను సగం ఇచ్చాను రా.
కొంచెం తిను, కొంచెం తిను. ఎందుకు తినకూడదు? నేను తినొచ్చు.
మామూలుగా భర్తలో సగ భాగం భార్య, నీకు లడ్డు సగం ఇచ్చా, వద్దంటే
ఇంకొంచెం తీసుకో.
తీసుకోరా.
యా.
ఎలా ఉన్నాయి రవ్వ లడ్డు టేస్ట్?
ఎక్సలెంట్గా ఉంది.
అదిరిపోయింది.
ఎందుకంటే కొనుక్కోవడం, శుద్ధంగా ఇంట్లో చేసుకోండి. మామూలుగా దీన్ని బయట ఎంత అమ్ముతారు? ఈజీగా 30 రూపాయలు అమ్ముతారు.
ఇక్కడ ఇంకా ఎక్కువ డబ్బులు అవుతాయి.
ఇక్కడ ఇంకా ఎందుకు డబ్బులు అవుతారు? అరే ఇట్రా ఇట్రా
చేసుకున్నా.
అయితే తప్పు స్వామి, కూర్చో.
ఇట్రా, ఇక్కడ కూర్చో.
ఎక్కువ డబ్బులు అవుతాయంటే ఏ విధంగా లెక్క అడుగుదాం.
ఇక్కడ ఇంకా ఎక్కువ డబ్బులు అవుతాయని ఒక వ్యక్తి చెప్పాడు, ఏ విధంగా అవుతాయో చెప్పాలి.
అక్కడ వాళ్ళు చేసేసి ఉంటారు కాబట్టి తక్కువ రేటుకి ఇస్తారు. ఇక్కడ మనమే చేసుకోవాలా, అవన్నీ తెచ్చుకోవాలి కదా.
ఏం తెలివిరా నాయన.
Sir sir sir
ఎవరు నీకు teacher?
sir sir,
teacher
ఈ పర్సన్ ఎలిమినేట్ చేయండి సార్.
ఈ ముద్దాయిని
కాదు, మళ్ళీ ఇంకోసారి చెప్పు. ఆడ ఆల్రెడీ వాళ్ళు చేసేసి ఉంటారు కాబట్టి మనం వెళ్ళి తెచ్చుకుంటే తక్కువకి వస్తాయంట, మనం ఇక్కడికి తెచ్చుకోవాలి కాబట్టి ఎక్కువ అవుతాయంట.
తక్కువకి వస్తాయంట.
డా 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 డా.
ఇంకో రవ్వలడ్డు తీసుకో బుజ్జి.
అవును, అవన్నీ తెచ్చుకోవాలి కదా.
అట్లాగా చెప్పాల్సింది, అక్కడ అన్ని కల్తీ ఉంటాయి కాబట్టి తక్కువ రేట్ అవుతుంది. మనం
సైగ్గా ఒక అమ్మ ఏమనింది అన్నట్టాడా, అది రౌండ్గా ఉంది కదా ఇంకొక లడ్డు తీసుకో అంట.
ప్లేట్ తప్పరా తాపాలంటారు తప్ప బయట పోయి.
మేము ఎప్పుడు
ప్లేట్లు ఎందుకు అక్క, నేను ఉన్నాను కదా అక్క, తీయండి, మీకు ఎందుకు అంత శ్రమ?
చేయలే. ఈ ఒక్కటే ఇంక తిన, బాగా ఎక్కువ తినకూడదు.
సరే ఎక్కువ వద్దంట్లే. ఈ లడ్డు పైన జీడిపప్పు ఇవన్నీ కింద పెట్టారు కాబట్టి ఇవి బతికిపోయాయి, లేదనంటే ఈ పాటికి దీంట్లో సగం ప్లేట్ ఖాళీ అయిపోయింది. అంటే మనము కిచెన్లో ఉన్న ఏ ఐటమ్ అన్నా సరే ఏ మాత్రం హెసిటేట్ అవ్వకుండా తినేస్తా. అన్ని పప్పులు, గన్నేరు పప్పు తప్ప అన్ని పప్పులు తినేస్తాను నేను.
ఏమ్మా మొత్తం మట్టిదే.
సో ప్రతి ఒక్క పప్పు నేను తినేస్తాను అనమాట. నాకు చాలా ఇష్టము. వంటలోకి వెళ్తే దొంగతనంగా ఆ పప్పులు ఈ పప్పులు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అన్నీ తీసి పెట్టేస్తాను.
అందుకనే పోయినసారి పెసరపప్పు తినేసి, పెసరపప్పు కదా.
నిన్న మా అత్తయ్య మినపప్పు వేయిస్తూ ఉండినారు, తెలియకుండా చిన్న డబ్బాలో తీసి పెట్టేశా. మా అత్తయ్య అడిగారు అప్పటికి కొంచెం తింటామని, వద్దొద్దని చెప్పా, ఎందుకంటే ఆల్రెడీ తీసి పెట్టేసుకొని ఉన్నాను కదా, ఇప్పుడు చూపిస్తా నేను.
ఎంత బాగుంటుంది తెలుసా ఇది, అది అది ఇది అన్నీ అయిపోవాలా.
ఇప్పుడు అరిసెలు ఎట్టానంటే దీంట్లో పానకం పట్టాలి. ఆ పానకం పట్టిన తర్వాత అది వాటర్లో వేస్తారు. వాటర్లో వేసిన తర్వాత అది ముద్ద అవ్వాలంట. అది మందల నాకు తెలియదు, మా అమ్మ చెప్పింది.
అయిన తర్వాత అరిసెలు చేస్తారు. అరిసెలు చేసిన తర్వాత మనం తినాల.
చివరిగా వచ్చిన వాళ్ళందరూ తినేవాళ్ళే, చేసేవాళ్ళే ఆడ.
లేదు, నేను చేస్తాను, అంటే తినడం చేస్తాను.
తినే వాళ్ళని చూస్తుంటది, చేసే వాళ్ళని వీక్షిస్తుంటది. ఇప్పుడు పాపం వీక్షించాలి, పాపం బిడ్డకి ఏం రాదు. మామూలుగా వీక్షిస్తుంటది, ఇప్పుడు అలవాటు చేసుకుంది, ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంది.
కలుపు.
అబ్బా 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 పడింది.
ఏమైంది? స్టార్టింగ్
ఇందాక నా కాలు పైన పడింది. అబ్బా నా నేనేమన్నానా? బెల్లం నల్లగా ఉంది, నల్లగా ఉంది బెల్లం.
అనుకో అనుకో, యుద్ధానికి యుద్ధానికి
చేశారమ్మా.
చల్లినట్టుగా పోయి
వేసేనా? మజ్జిగేసేయమంటారా? కింద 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 పోతుంది, కొంచెం లోపలికి
కింద పోయినా
గాల్లో వేస్తున్నాడు ఎత్తి.
పెట్టు, కొంచెం లోపలికి పెట్టు చెయ్యి.
ఈ పిల్లకి చెప్తుంది కానీ చేయలేదు, గమ్ముగా కూడా ఉండదు.
కొంచెం కిందకి పెట్టు. పెళ్లిలో తలంబ్రాలు వేసాడు కదా, గుర్తొచ్చి ఉంటాయి.
ఇప్పుడు దాకా నేను కోసా, అసలు పడింది కింద.
పిల్ల చేయదు, ఎవరు ఇప్పుడు చేయమని చెప్పరు, ఆడుకుంటుంది నాతో.
ఆర్టిస్ట్ అండి, సారీ ఆర్ట్, ఇది ఒక ఆర్ట్ అంట.
వేసానమ్మా.
నేను ఆర్టిస్ట్. అప్పుడప్పుడు మనం వీడియోలో ఈ పని చేస్తున్నప్పుడు కాళ్ళు ఒకసారి, చేతులు అట్లా ఇట్లా కనిపిస్తుంటుంది, ఫేస్ కనిపించకుండా. అప్పుడే మనం అర్థం చేసుకోవాలి బిహైండ్ the person అని. ఆల్మోస్ట్ రవ్వ లడ్డూలు అయిపోవచ్చాయి. ఇన్ని రవ్వ లడ్డూలు అంటే అందరూ ఒక్కొక్క పని పంచుకోవడంతో మా ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ కూడా పంచుకొని మొత్తం లడ్డూలు కంప్లీట్ చేసింది. తను ఎప్పుడు కూడా బిహైండ్ the camera ఉండాలనుకుంటుంది. అందుకే ఇప్పుడు కూడా మేము చూపించకపోవడానికి కారణం ఏంటంటే బిహైండ్ the camera ఉండి ఇవన్నీ చేసిందనమాట. మీరు తన ఫేస్ చూపించవచ్చు అని అనుకుంటారు, తను బిహైండ్ అనమాట, మొత్తం అన్నీ వెనక నుంచే నడిపిస్తుంది. చూడండి లడ్డూలు ఎంత బాగా చేస్తుందో. ఇందాక బర్గర్ చేసావు, అది చూపించవా ప్లీజ్? నీ టాలెంట్ నేను చూపించాలనుకుంటున్నాను. బర్గర్ ఆహా లేదు, లెఫ్ట్, దాని పక్కది చూడు, దాని పక్కది ఇటు పక్క, ఇటు పక్క, అదే. You know పాపం తను తన వంతు తను ప్రయత్నించి హాఫ్ బర్గర్ చేసింది.
ఇందాక గుడ్డు చూసా.
మా పాప గుర్తొచ్చి మా పాపని దృష్టిలో పెట్టుకొని ఇది చేసింది. సో పెద్ద బర్గర్, చిన్ని లడ్డు, చాలా క్యూట్గా ఉన్నాయి. బిహైండ్ చేతులు మాత్రమే కనిపిస్తుంది అనమాట. ఫేస్ చూపించడానికి, చూడటానికి మనకి ధైర్యం ఉండాలి.
అంత చండాలంగా ఉంటుందా అని పెడతారు ఇప్పుడు కామెంట్.
చూపించే
అది కనిపించేసింది.
అదృష్టం ఉండాలి. ఫేస్ చూడటానికి మనకు అదృష్టం ఉండాలి. ఇదిగోమా, ఇదిగో ఈ లడ్డు కూడా చూస్తుంటే తినేయాలనిపిస్తుంది.
అది తినేసి కావాలి.
మా పాప లడ్డు మా పాప తినలేదు కాబట్టి మా పాప పేరు చెప్పుకొని మా పాప పుణ్యాన నేను తినేస్తున్నా. పాప పుణ్యాన అంటే పాపాలు పుణ్యాలు కాదు, మా పాప కోసం నేను తినేస్తున్నాను. Thank you so much.